హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ లక్ష్మి. ఈరోజు అయితే చూసేయండి, చాలా రోజులు అవుతుంది కదా మన గౌరీని తీసుకొచ్చిన దగ్గర నుంచి ఎవరికి చూపించలేదు కదా. తీసుకొచ్చిన తర్వాత అది నాతో ఎట్లా ఉంది ఏంటనేది కూడా నేను మీతో చెప్పలేదు కదా. చూసేయండి, చిన్న చిన్నగా అలవాటు చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఎక్కువగా మా వారితో అయితే మంచిగానే ఉంటుందన్నమాట. ఎందుకంటే అతనే కొంచెం దానికి గడ్డేస్తూ దాన్ని కట్టేస్తూ దాని దగ్గర ఎక్కువగా ఉంటూ ఉంటాడు కాబట్టి అతనితోటి బాగానే ఉంటుంది. కొంచెం నాకే కొంచెం భయం వేస్తుంది దగ్గరికి వెళ్ళాలంటే. చిన్న చిన్నగా నేను కూడా అలవాటు చేసుకుంటూ ఉన్నాను. ఇదైతే భయపడినంత ఇదిగా అయితే కాళ్ళతోటి దంతుంది అట్లా ఇట్లా అని భయపడ్డాను. అంత ఇదైతే ఏం లేదు, చక్కగా దగ్గరికి వెళ్ళి మేత పెడితే చక్కగా తింటుంది. మన లక్ష్మి ఉంది కదా, చూసారు కదా వెనకుంది. మన లక్ష్మి అయితే నాకు ఫస్ట్ నుంచి అలవాటు కాబట్టి ఫస్ట్లో వచ్చినప్పుడు లక్ష్మి కూడా అట్లానే ఉంది. కాకపోతే ఏంటంటే లక్ష్మిని తొందరగా పిల్ల తల్లిని కదా తీసుకొచ్చింది, అందుకని చెప్పి దానికి పాలు తీస్తూ దానికి అలవాటు పడిపోయాను. ఇదైతే మనకి అంత తొందరగా అలవాటు పడుతుందో పడదో తెలియదు కానీ ప్రజెంట్ అయితే మంచిగానే ఉంది. చాలామంది కామెంట్ బాక్స్లో అడుగుతున్నారు కదా, ఎక్కడ తీసుకున్నారండి, మాకు ఉంటే చెప్పండి అని చెప్పేసి. ప్రజెంట్ అయితే ఇవి లేవండి. దీని తల్లికి మొత్తం నాలుగు ఈతలు అయితే మూడు ఈతలు వాటిల్లో ఒకదాన్ని నేను తెచ్చుకుంటే మిగతా మూడింటిని వేరే వాళ్ళు కొనుక్కున్నారనమాట. ఇదొక్కటే ఉంటే నేను తీసుకొచ్చుకున్నాను. ఇదైతే మన లక్ష్మి తెలుసు కదా. ఇది ఫస్ట్లో అది రాగానే భయపడింది దగ్గరికి వెళ్ళడానికి, కానీ అది వచ్చిన రోజు నుంచే దీని దగ్గరకు వచ్చి దీంతో కలిసి తిరగడానికి చాలా ఆసక్తిగా ఉండేదన్నమాట. లక్ష్మికి ఫస్ట్ నుంచి భయం అండి, చాలా భయపడుతూ ఉండేది. ఇంకో కొంతమంది ఏంటంటే ఆవులనే కాదు ఆవులనే కదండి పెంచుకునేది, నందులను కూడా పెంచుకోండి అని రిక్వెస్టెడ్గా అడుగుతున్నారు. మన లక్ష్మికి అయితే ఫస్ట్ పుట్టింది నందేనండి. దాన్ని కూడా చాలా రోజులు పెంచామని చెప్పి పెంచామన్నమాట. అది వేరే వాళ్ళకి ఇచ్చేసాం. ఎందుకంటే లక్ష్మి కొన్న కొన్నాళ్ళు వేరే వాళ్ళ దగ్గర ఉంది కదా, వాళ్ళతో పాటు అక్కడే ఉండిపోయింది నందు. లక్ష్మి మళ్ళీ కట్టిద్దామని చెప్పేసి తీసుకొచ్చాం. లక్ష్మి అయితే ప్రజెంట్ కట్టలేదు. రెండింటిని గౌరీని లక్ష్మిని ఒకేసారి కట్టించి మన ఫామ్లో ఒకేసారి రెండిటికి మంచిగా లేగదూడలు లేగదూడలు పుట్టాలని అనుకుంటున్నాను నేను. ఆవు దూడలు, బుజ్జి బుజ్జి ఆవు దూడలు. ఆ రోజు ఎప్పుడు వస్తుందో ఎదురు చూస్తూ ఉన్నాను. ఇదైతే మా బుడ్డోడు, చాలా క్యూట్గా ఉంది కదా. ఈ సామ్రాజ్యాన్ని మొత్తానికి కాపలాదారి అనమాట. అసలు చూడండి, నన్ను చూసిందంటే దగ్గరకు వచ్చేస్తుంది. ఇవిగోండి, దీని గురించి అప్డేట్ ఇవ్వలేదు కదా నేను.
మనం ఇంక్యుబేటర్లో నుంచి తీసిన పిల్లలు, దానికి పుట్టిన పిల్లలు మొత్తాన్ని ఒక్క పిల్ల పోకుండా చక్కగా సాగుతుంది. ఒక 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 గదిలాగా ఏర్పాటు చేసి దాంట్లో పెట్టేసామన్నమాట. ఇంకా ఇంకా మీకు ఎవరికైనా కానీ డౌట్స్ ఉంటే క్లియర్గా నన్ను అడగండి. Okay friends, thank you for watching.